To the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనం, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ఆమేన్. కొన్నిసార్లు మన జీవితంలోకి ఎట్లాంటి పరిస్థితులు వస్తూ ఉంటాయంటే, నేను మంచిగానే జీవించాను, ఎవరికి అన్యాయము చేయలేదు, ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని బాధపరచలేదు, ఎవరికి నమ్మక ద్రోహము చేయలేదు, అన్యాయముగా, అక్రమముగా, దౌర్జన్యముగా నేను సంపాదించుకొనలేదు, నేను జీవించినంత జీవితంలో ఎవరికి ఏ అపకారము నేను తలపెట్టలేదు, అయినను నా జీవితంలో ఎందుకు శ్రమలు వస్తూ ఉన్నాయి, నాకే ఎందుకు ఇట్లాంటి పరిస్థితులు నేను అనుభవిస్తూ ఉన్నాను, నా జీవితంలోనే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తూ ఉన్నాయి, నేను ఎంత నీతిగా జీవించానో దేవుడు చూడట్లేదా, నేను ఎంత యథార్థవంతంగా జీవించానో దేవుడు చూడట్లేదా, నేను పాపము చేయకుండా ఉండటానికి ఎంత కష్టపడుతూ ఉన్నానో దేవుడు చూడట్లేదా, ఇన్నిటిని ఓర్చుకొని జీవించటం నా వల్ల కావట్లేదు, నా జీవితంలోకి వచ్చే ఆ బాధని, ఆ దుఃఖాన్ని, ఆ శోధనలను, ఆ శ్రమలను ఓర్చుకొని జీవించలేకపోతా ఉన్నాను. నేను ఇంత నీతిగా నిజాయితీగా జీవిస్తూ ఉండి ఎవరికి అన్యాయము చేయకుండా, అక్రమముగా సంపాదించకుండా మంచిగా జీవిస్తున్నటువంటి నాకు ఎందుకు ఇట్లాంటి కష్టాలు వస్తూ ఉన్నాయి? అసలు ఇదంతా దేవుడు చూస్తూ ఉన్నాడా లేదా? నిజంగా నేను జీవించిన జీవితాన్నంతా దేవుడు కానీ నన్ను గమనించి ఉంటే నాకెందుకు ఇట్లాంటి శ్రమలు? దేవుడు నన్ను చూస్తూ ఉంటే నాకెందుకు ఇట్లాంటి బాధలు అని మనము అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, నీ కష్టాన్ని, నీ సహనాన్ని నేను చూస్తూ ఉన్నాను. అంటే నువ్వు ఎంతగా నీ కుటుంబాన్ని పోషించటానికి నువ్వు ఎంత కష్టపడుతూ ఉన్నావు, ఒక పాపములో పడిపోకుండా ఉండటానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావు, దుర్మార్గులతో కలిసి ఉండకుండా ఉండటానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావు, ఒక అబద్ధము ఆడకుండా ఉండటానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావు, ఒక మోసము చేయకుండా ఉండటానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావు, ఈ లోక మాలిన్యంలో నువ్వు కలిసిపోకుండా ఉండటానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావు, ఈ పాపము అనే ఊబిలో పడిపోకుండా ఉండటానికి నువ్వెంత కష్టపడుతూ ఉన్నావు, ఇదంతా కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు చక్కగా జీవిస్తూ ఉన్న దానిని బట్టి, నువ్వు దేవుని చిత్తము అయినటువంటి వ్యక్తిగా నువ్వు జీవించటానికి కష్టపడుతూ ఉన్న దానిని బట్టి, నీ జీవితంలోకి వస్తున్నటువంటి శ్రమలను బట్టి కానీ, నీ జీవితంలోకి వస్తున్నటువంటి బాధలను బట్టి కానీ, వాటన్నిటిని నువ్వు ఓర్చుకుంటున్న దానిని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. వాటన్నిటినీ నువ్వు సహిస్తున్న దానిని బట్టి కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. నీ సహనము ఎంత గొప్పగా ఉందో కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. మనకి శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఇంకెందుకు ఈ భక్తి, ఇంకెందుకు ఈ దేవుడు, ఇంకెందుకు మనకి ఈ పరిస్థితులు మార్చలేనప్పుడు, ఈ పరిస్థితి నుంచి బయటికి తీసుకొని రాలేనప్పుడు, ఈ ఈ ఈ శోధనలో నుంచి విడిపించలేనప్పుడు మనకెందుకు ఈ దేవుడు అని అనుకోకుండా ఆయన మీదే ఆధారపడుతూ ఆయన్నే నమ్ముకుంటూ నువ్వు సహించుకుంటూ వస్తున్నావే, నీ భక్తిని పోగొట్టకుండా ఇంకా సహనంతో ఓర్చుకుంటున్నావు కదా, ఆ ఓర్పుని ఆ సహనమును ఆయన చూస్తూ ఉన్నాడు. మనం అనుకుంటూ ఉన్నాం దేవుడు మనల్ని చూడట్లేదు, దేవుడు మనల్ని మర్చిపోయాడు, దేవుడు మనకి సహాయము చేయట్లేదు, ఆయన దగ్గర నుంచి మనకి ఎట్లాంటి సహాయము రావట్లేదు, మనము ఇంత మంచిగా జీవించటం ఎందుకు, ఇంత చక్కగా జీవించటం ఎందుకు, అందరిలాగే లోకంలో పడిపోయి అందరిలాగే ఆ లోక ఆశల్లో పడిపోయి మనము జీవిస్తే సరిపోదా, మనము ఇంత ప్రత్యేకంగా జీవిస్తూ ఉన్నాము కానీ మనకి అందరిలాంటి కష్టాల కంటే కూడా ఎక్కువ కష్టాలు వస్తూ ఉన్నాయి. మనము పాపంలో పడిపోకుండా జీవిస్తూ ఉన్నాము కానీ అందరికంటే కూడా మన జీవితంలోనే దుఃఖం ఎక్కువగా ఉంటుంది. మనము దేవునికి ఇష్టమైన వ్యక్తిగా ఈ లోక ఆశలను వదిలివేసుకుని మనము దేవుని చిత్తముగా జీవించటానికి మనం ఎంతో కష్టపడుతూ ఉంటే దానికి రెండింతలుగా మన జీవితంలోకి శోధనలు వస్తూ ఉన్నాయి. ఇంకెందుకు మరి దేవుడు వీటన్నిటిని తప్పించలేనప్పుడు, ఈ దేవుడు వీటన్నిటి నుంచి విడిపించలేనప్పుడు మనం ఎందుకు ఇంత భక్తి చేయటం అని మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నీ కష్టాన్ని నీ సహనాన్ని రెండిటిని నేను చూస్తూ ఉన్నా, రెండు నేను చూస్తూ ఉన్నా. నువ్వు చూడట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో, నేను నిన్ను చూస్తూ ఉన్నా. నువ్వెంత దుఃఖపడుతున్నావో నేను చూస్తూ ఉన్నా, నువ్వెంత వేదన పడుతూ ఉన్నావో నేను చూస్తూ ఉన్నా, నువ్వెంత కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నావో నేను చూస్తూ ఉన్నా, నువ్వెంత ఓర్పును సహనాన్ని కలిగి ఉన్నావో కూడా నేను చూస్తూ ఉన్నా. అంటే మరి చూస్తూ ఉన్నప్పుడు ఎందుకు సహాయము చెయ్యట్లేదు? చూస్తూ ఉన్నప్పుడు ఎందుకు ఆపదలో నుంచి విడిపించట్లేదు? చూస్తూ ఉన్నప్పుడు ఈ పాపంలో పడిపోకుండా ఉండటానికి నేను ఇంత కష్టపడుతూ ఉన్నాను కదా, ఈ లోక మాలిన్యము నాకు అంటుకోకుండా ఉండటానికి నేను ఇంత కష్టపడుతూ ఉన్నా కదా, నా జీవితంలోకి వచ్చిన శ్రమ, నా జీవితంలోకి వచ్చినటువంటి బాధ, వీటన్నిటిని గురించి నేను నా భక్తిలో పడిపోకుండా, నేను నా విశ్వాసంలో పడిపోకుండా, నేను నా నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నాను, ఇంత ఓర్చుకుంటూ ఉంటున్నాను, ఇంత సహిస్తూ ఉన్నాను, మరి వీటి నుంచి విడిపించవచ్చు కదా అని మనము దేవుణ్ణి అడగవచ్చు. అయితే ఆయన అంటున్నాడు, సహించేవారు ఎవరైతే ఉన్నారో వారు ధన్యులు. సహించేవారు ఎవరైతే ఉన్నారో వారు ధన్యులంట. యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనం, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు.
మనము మన జీవితంలోకి వచ్చే శ్రమలను బట్టి, మన జీవితంలోకి వచ్చే శోధనలను బట్టి, కష్టాలను బట్టి మనము ఎంత ఓర్పును కలిగి ఉంటామో, ఎంత సహనాన్ని కలిగి ఉంటామో, ఆ ఓర్పును బట్టి, ఆ సహనాన్ని బట్టి మనము ధన్యులుగా ఎంచబడతాము దేవుని దృష్టిలో. మనం అనుకుంటూ ఉన్నాం ఏమని? సహాయం అందట్లా, పరిస్థితులు మార్చట్లా, శోధనలో నుంచి విడిపించట్లా. ఈ విడిపించకపోవటాన్ని బట్టి, సహాయము అందకపోవటాన్ని బట్టి మనలో ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితి, మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని కోల్పోయే పరిస్థితి వస్తూ ఉందేమో. అట్లా ఉండకూడదు. నమ్మకంగా ఉండాలి, విశ్వాసంగా ఉండాలి. దేవుడు ఖచ్చితంగా మనల్ని చూస్తాడు. దేవుడు ఖచ్చితంగా ఒకరోజు మన పరిస్థితులు మారుస్తాడు. దేవుడు ఖచ్చితంగా ఈ స్థితిగతులన్నిటి నుంచి విడిపిస్తాడు అనే నమ్మకంతో, విశ్వాసముతో వాటన్నిటిని ఓర్చుకొని మనము ముందుకు వెళుతూ ఉంటే మన ఓర్పును చూసి, మన సహనాన్ని చూసి దేవుడు మన జీవితాలను ధన్యము చేస్తాడు. అంటే నువ్వు ఓర్చుకున్న దానిని బట్టి, నువ్వు సహించిన దానిని బట్టి నీ జీవితము ధన్యమవుతుంది. దేవుని దృష్టిలో నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ఎంచబడతావు. యోబు గారి జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినాయి. మంచిగా ఉన్న జీవితము ఒక్కసారిగా తలక్రిందులైంది. మొత్తము కోల్పోయాడు, సర్వము కోల్పోయాడు. సంపాదించినది పోయింది, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పిల్లలు పోయింది, చివరికి తన ప్రాణము మీదకి కూడా వచ్చింది. ఆయన ఓర్చుకున్నాడు, ఆయన సహనాన్ని పాటించాడు. ఎంత ఎంత చక్కగా బ్రతికానో ఒకసారి ఆలోచించయ్యా, ఎంత నీతిగా బ్రతికానో ఒకసారి ఆలోచించయ్యా. ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరి దగ్గర అక్రమంగా సంపాదించుకొనలేదు, దౌర్జన్యము చేసి సంపాదించుకొనలేదు, ఎవరిని మోసము చేయలేదు, ఎవరికి నమ్మక ద్రోహం చేయలేదు. నేను ఇట్లా జీవించానయ్యా, ఒక్కసారి నా గురించి ఆలోచన చేయి. నా జీవితంలోకి ఎందుకు ఇన్ని శ్రమలు ఒక్కసారిగా వచ్చినాయి? నా జీవితంలోకి ఎందుకు ఇన్ని బాధలు ఒక్కసారిగా వచ్చినాయి? నిన్నటిదాకా బాగున్నటువంటి నా జీవితము ఒక్కసారిగా తలక్రిందులైపోయింది. నేను ఎలా జీవించానో ఒక్కసారి ఆలోచన చెయ్యయ్యా అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. అంటే మనము మంచిగా జీవిస్తే, నీతిగా జీవిస్తే, యథార్థవంతంగా జీవిస్తే, ఎవరికి అన్యాయము చేయకుండా, ఎవరిని మోసము చేయకుండా, అక్రమంగా సంపాదించుకొనకుండా, దౌర్జన్యముగా సంపాదించుకొనకుండా, మోసపూరితమైన వ్యాపారాలు చేయకుండా మనము నీతిగా జీవిస్తే, మన యథార్థతను మనం కోల్పోకుండా మనము జీవిస్తే, మన జీవితంలోకి వచ్చేటటువంటి శ్రమలను బట్టి మనము ఓర్చుకుంటూ ఉంటే ఆయన ఒక రోజు వాటన్నిటి నుంచి విడిపించే ఒక రోజు ఉంది. ఆ రోజు ఏం జరుగుతుందంటే నువ్వు కోల్పోయిన దానికి రెండింతలు ఆయన ఇస్తాడు.
నువ్వు ఓర్చుకున్న దాన్ని బట్టి, నువ్వు సహించిన దానిని బట్టి, దేనిని బట్టి అయితే నువ్వు దుఃఖము వచ్చిందో, దేనిని బట్టి అయితే నీకు బాధ వచ్చిందో దానిని అంతా తొలగించి నీ దుఃఖమును సంతోషముగా, ఆనందముగా, నాట్యముగా ఆయన మారుస్తాడు. అంటే ఈ సహనము, ఈ ఓర్పు అనేది ఒక పరీక్షలాగా మన జీవితంలోకి వస్తూ ఉంటుంది. ఈ పరీక్షలో మనము ఉన్నప్పుడు, మనము పరీక్షింపబడుతూ ఉన్నప్పుడు, మనము పరిశీలించబడుతూ ఉన్నప్పుడు మన యొక్క ఓర్పు, సహనము మనము కలిగి ఉండాలి. కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని మనలో ఉన్నటువంటి ఆ విశ్వాసాన్ని మనము కోల్పోయి వేరే వాటి వైపు మనము వెళ్ళకూడదు. మనకి ఈ బాధ నుంచి విడిపించాలి, ఈ శ్రమ నుంచి విడిపించాలి, త్వరగా కలగాలి, త్వరగా రావాలి అనే ఆలోచనతో మనము వేరే వేరే వాటి మీద ఆధారపడుతూ ఉంటాం. అంటే మనము సహించకుండా, మనము ఓర్చుకొనకుండా, దేవుని యందు భయభక్తులను కోల్పోయి, దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోయి, దేవుని యందు నమ్మకాన్ని కోల్పోయి మనము ప్రవర్తించే పరిస్థితులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. అయితే వాటన్నిటిని బట్టి ఎవరైతే నిలువబడతారో, వాటన్నిటిని బట్టి ఎవరైతే ఓర్చుకుంటారో, వాటన్నిటిని బట్టి ఎవరైతే సహనముగా ఉంటారో వారందరూ కూడా ధన్యులే. వారందరూ కూడా దేవుడు వారి జీవితంలో ఇంతకు ముందున్నటువంటి కష్టమునకు దాని కష్టమును తీసివేసి దానికి రెండింతల ఆనందమును ఆయన ఇస్తాడు, రెండింతల ప్రతిఫలమును ఆయన దయచేస్తాడు. కాబట్టి దేవుడు నన్ను చూడట్లేదు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను చూస్తూ ఉంటే, ఒకవేళ దేవుడు నన్ను గమనిస్తూ ఉంటే, ఆయన దృష్టిలో నేనుంటే నా జీవితంలోకి ఎందుకు ఇన్ని శ్రమలు వస్తూ ఉన్నాయి, నా జీవితంలోకి ఎందుకు ఇన్ని బాధలు వస్తూ ఉన్నాయని నువ్వు అనుకుంటా ఉన్నావేమో. దేవుడు నీ కష్టాన్ని చూస్తూ ఉన్నాడు, నీ క్రియలను చూస్తూ ఉన్నాడు, నీ సహనాన్ని చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ సహాయము రావట్లేదంటే మనము పరీక్షింపబడుతూ ఉన్నామని, మనం పరిశీలించబడుతూ ఉన్నామని. అయితే ఎవరైతే సహనముతో ఓర్పుతో కనిపెట్టి ఉంటారో వారి జీవితము ధన్యము. వారు దేవుడు వారికి ఇచ్చే ఆశీర్వాదము, దీవెనలు ఎలా ఉంటాయంటే ముందు ఉన్న దానికంటే కూడా రెండింతలుగా ఆనందము. ఎంత కష్టం అనుభవిస్తే అంతకు రెండింతలుగా ఆనందము, ఎంత బాధలు అనుభవిస్తే అంతకు రెండింతలుగా సంతోషము దేవుడు కలుగజేస్తాడు. ఆమేన్.